Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురం నియోజకవర్గానికి ఉమ్మడి కూటమి అభ్యర్థిగా బోను విజయచంద్ర నామినేషన్ పత్రాలు రిటర్నింగ్ అధికారికి అందజేశారు. అనంతరం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, పార్వతీపురం నియోజకవర్గంలో నేను అభ్యర్థిగా పోటీ చేయడం నా అదృష్టమని, పార్వతీపురం జిల్లాగా ఏర్పడినప్పటికీ ఎటువంటి సౌకర్యాలు కానీ అభివృద్ధి కానీ లేకుండా ఉందని, నేను పార్వతీపురం అని అభివృద్ధి చేయడమే నా కర్తవ్యమని, ఇక్కడ బిడ్డలకు ఉద్యోగావకాశాలు కల్పించడం, వారి జీవన విధానాన్ని అభివృద్ధి చేయడమే నా ముందున్న లక్ష్యమని తెలిపారు.
ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థులపైన, ఎన్డీఏ గవర్నమెంట్ పై మొగ్గు చూపిస్తున్నారు. గత ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు చూడలేని నరకాన్ని ఎంత తొందరగా వదిలించుకోవాలనే ఆశతోనే ప్రజలందరూ స్వచ్ఛందంగా బయటకు రావడం జరిగింది. ఎండని, వానని, ఏదైనా ప్రభావాన్ని, అధికారాన్ని కూడా పక్కన పెట్టి ప్రజల తిరుగుబాటు, ఇది ప్రజల తీర్పు అని మీ అందరికీ తెలియజేస్తారు. ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ చాలా ప్రత్యేకంగా కృతజ్ఞతలు. మూడు గంటలు నాతో పాటు మీరు జర్నీ చేయడం, ఎండనక వాననక ఇంత ఎండలో కూడా నా కార్యకర్తలు చూపించిన అభిమానం, ప్రేమ వాళ్ళందరికీ కూడా నేను శిరసు వంచి నమస్కారం చేస్తున్నాను. ఎప్పుడూ లేని విధంగా పార్వతీపురంలో ఒక ప్రభంజనం, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలయిక ఎలాగుంటుంది అనేది ఈరోజు పార్వతీపురం నియోజకవర్గ ప్రజలు చూశారు. నినాదాలతో, ఉప్పొంగే ఉత్సాహంతో మొత్తం మూడు కిలోమీటర్లు ఉండే దారిని మూడు గంటల్లో రావడానికి పట్టింది. అంటే మీరు అర్థం చేసుకోవచ్చు ప్రజలు ఎంత అద్భుతంగా ఆదరిస్తున్నారో. ప్రజలు ఒకటే డిసైడ్ అయ్యారు, ఐదు సంవత్సరాల్లో చూడని బాధ లేదు, కష్టం బా పడిన కష్టం అంత దారుణం అంటే అంత దారుణమైంది. ఎప్పుడు వస్తాయి ఎలక్షన్లు, అంత తొందరగా ఈ ఫ్యాన్ రెక్కలు ఇరిపేసి ఇప్పుడున్న ఈ యొక్క దురదృష్టపు పాలన ఒక్క ఛాన్స్ అని చెప్పి ప్రజల్ని చాలా దారుణంగా ఇబ్బందులు పెట్టారు. వ్యవస్థలు మేనేజ్ చేశారు, రాజ్యాంగాన్ని తొక్కలో తిప్పి రాజారెడ్డి రాజ్యాంగాన్ని తీసుకొచ్చారు. వీటన్నిటికీ ఒకటే గుణపాఠం ఏంటంటే, ప్రజలకి ఎంతైనా మభ్య పెట్టండి, ఎంతైనా డబ్బులు ఇవ్వండి, ఏమైనా చేయండి, ఖచ్చితంగా ఈసారి ఎన్డీఏ అభ్యర్థులది విజయాన్ని ఎవ్వరూ ఆపలేరని చాలా స్పష్టంగా తెలిసింది. ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదం, ప్రజలు చూపిన ఈరోజు ప్రేమ, బొట్టు పెట్టి ఆశీర్వదించి ఎండను సైతం పక్కన పెట్టి నాతో పాటు నడిచిన ప్రతి ఒక్కరికి ఆనందం ఒకటే అనిపిస్తుంది. బాబుని తెచ్చుకోవాలి, పవన్ కళ్యాణ్ రావాలి, మోడీ గారి పైన రావాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి. ఈ మూడు సింపుల్ ఫార్ములానే రాష్ట్రాన్ని కాపాడుతాయి. కరోనా ఎంత డేంజరో ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ కూడా అంతే డేంజర్ అని ప్రజలు వ్యాక్సిన్ ఏదైనా ఉందా అంటే ఈ యొక్క ముగ్గురు కలయిక, పవిత్రమైన కలయిక, అదే రాష్ట్రానికి శ్రీరామ రక్ష అని స్పష్టంగా ప్రజలైతే నిర్ణయించేశారు. ఈ రోజు జరిగిన ర్యాలీ ద్వారా ప్రజలు వాళ్ళ మనసుల్లో ఏముందనేది స్పష్టంగా నిర్ణయించారు. ప్రజలు మొత్తానికి ఈసారి పార్వతీపురం నియోజకవర్గం ప్రజలందరూ ఒకవైపే ఉన్నారు. అది తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిగా నా వైపు అలాగే పార్టీ వైపు ఉన్నారని స్పష్టంగా మీ అందరికీ తెలియ
ఉండండి, మీరు కంగారు పడకండి. మీరు అందరు పదండి, మీరందరు పదండి.
ఓం శ్రీమాన్ వృందాగోత్రోద్భవస్య పైడిపాలగోత్రోద్భవస్యాః పూర్ణచంద్రరావు కదా, పూర్ణ విజయచంద్రరావు దేశ్యాః తస్య సౌభాగ్యవతి సమేతస్యాః అనూషానాం దేశ్యా పిల్లల పేర్లు
విజయ్ చంద్ర అనుష, అబ్బాయి పేరు దశ,
ప్రశాంతనాం దేశ్యాః నైనికానాం దేశ్యా దశా శాకుటుంబశ్యామ స్థైర్య ధైర్యవీర్యాభ్యాయురారోగ్య ఐశ్వర్యాభిష.
అమ్మాయి పేరు నైనిక.
ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెలి పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఆ పసుపు జెండ ఇంటి మీద కడితే పథకముండదా, పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా? ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా, రాబందులేలుతున్న రౌడీల రాజ్యమా? శిలపలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే. కడుపు నింపే క్యాంటీన్లు కూల్చితే నిరుపేద కడుపు కన్న మంద.